వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దుష్టుడిగా, ఒక రాక్షసుడిగా చిత్రీకరించడం కోసం తన వ్యతిరేక మీడియా అంత, అంటే మీడియా ముసుగులో ఉన్నటువంటి తన ద్వేషిస్తులంతా కూడా నిత్యం, ఇప్పుడు కాదు, తాను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని జనాలలో ఆ విధంగా చిత్రీకరించడం కోసమే అసలు మొత్తం అందరూ వాళ్ళ ద్వేషిస్తులందరూ కూడా పనిచేస్తూ ఉంటారు. ఆ విధమైన ద్వేషం కొందరిలో నింపడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు కూడా, కొంతమందిలో అయినా ఆ ద్వేషాన్ని నింపడంలో. అయితే మొన్న 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత 164 సీట్లతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మొత్తం అధికారంలో ఉన్న కూటమి పార్టీలు అండ్ జగన్కి వ్యతిరేకంగా ఉన్న మీడియా ముసుగులో ఉన్న వీళ్ళందరూ కూడా నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద టన్నుల టన్నుల ద్వేషాన్ని, విషాన్ని నింపడమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు బహిరంగంగా జగన్ మీద ద్వేషాన్ని వెలగక్కుతూ పనిచేసిన వాళ్ళు ఒకవైపు, ఇప్పుడు ఇంకొకరు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల సోషల్ మీడియా గాను, అనుకూల యూట్యూబ్ ఛానల్స్ గాను, లేకుంటే అనుకూల వెబ్సైట్లు గాను కాసింత ఎవరికైతే ముద్ర ఉందో ఆ అనుకూల ముద్ర ఉన్న వాళ్ళను కూడా బహుశా వాళ్ళు ఎవరి ప్రయోజనాల కోసమైనా ఉపయోగపడుతూ జగన్ మీద ద్వేషం చిమ్ముతున్నారు. వీళ్ళకేమైనా కనుక వ్యక్తిగత ఎజెండానో వ్యక్తిగత కక్షనో జగన్ గారితో ఏమైనా ఉండి వీళ్ళంతకు వీళ్ళు ద్వేషం చిమ్ముతున్నారో తెలియదు. కానీ ఇప్పటి వరకు జగన్ అనుకూల అనే ముద్ర ఏదైతే ఉందో, అంటే వైసీపీ అనుకూల అనే ముద్ర ఏదైతే ఉందో, అటువంటి కొన్ని బాగా పేరుగాంచిన కొన్ని వెబ్సైట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని కీలక అంశాల్లో వీళ్ళు కూడా బాగా double game, triple action, double action, triple action పాటిస్తూ ఉన్నారు. కొన్ని కీలక అంశాల్లో జగన్ను బద్నాం చేయడం కోసం టన్నుల టన్నుల విషయాన్నే చిమ్ముతూ ఉన్నారు. అంశాల ప్రాతిపదికన ఎవరినైనా వ్యతిరేకించవచ్చు, బట్ టన్నుల టన్నుల విషం చిమ్మడము అని ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి ఈ తాజాగా ఒక ప్రముఖ గ్రేట్ వెబ్సైట్లో, జగన్ అనుకూల వెబ్సైట్కి ముద్రపడే ఒక గ్రేట్ వెబ్సైట్లో ఈ వారం ఏదో ఒక వాళ్ళు ఏదో వీకెండ్ ఏదో ఒక బుక్గానే ఏమో రిలీజ్ అవుతుందంటనే, దాంట్లో అమరావతిపై విషయమేలా అని చెప్పి పెద్ద హెడింగ్ పెట్టి, అమరావతిపై విషమేలా అని పెద్ద హెడింగ్ పెట్టేసి జగన్ అమరావతి పైన విషం జిమ్ముతూ ఉన్నాడు అనే దాని మీద ఒక అంటే విశ్లేషణాత్మక కవర్ స్టోరీ కథనం అని చెప్పి చదివి అని రాసుకుంటూ పోయారు. ఓ టన్నులు టన్నులు రాశారు. టన్నులు టన్నులు రాశారు అనే కంటే కూడా టన్నులు టన్నులు జగన్ మీద విషం చిమ్మారు అన్నది ముమ్మాటికి నిజం. సరే, ఫైనల్గా ఇది రాసింది ఎవరా అని చూశాను. ఎవరో అంటే పేరుంది, ఎల్ విజయలక్ష్మి అనే పేరు. బహుశా ఆమె అట్లా మనిషి ఉన్నారు, లేకపోతే ఎవరైనా ఈ పేరుతో కథనాలు రాస్తూ ఉన్నారో తెలియదు. కానీ ఇది చదివాను. అంటే ఓవరాల్గా ఏంటి అమరావతి గురించి మనము తెలుసుకుందాం, ఇంకేమైనా తెలియని విషయాలు ఉంటాయా అని. ఇందులో కొన్ని చాలా ఏమంటారు బ్రహ్మాండమైన విషయాలు, నన్ను బాగా అట్రాక్ట్ చేసిన విషయాలు ఏంటి అంటే, ప్రజలు సార్వజనీనంగా ఆమోదించిన విషయంపై విషం కక్కడం జగన్కు ఎలా మేలు చేస్తుంది అనేది వీళ్ళ పాయింట్. ప్రజలు సార్వజనీనంగా ఆమోదించిన విషయం అంటే అమరావతి పైన విషయం ఎట్లా కక్కుతాడు అని. అయితే అమరావతిని ప్రజలు సార్వజనీనంగా ఆమోదించారా అంటే ఈ వెబ్సైట్ వాళ్ళు ఏమైనా రెఫరెండం నిర్వహించారా ఇంటింటికి తిరిగి? ఈ ఎడిటోరియల్ రాసిన వీళ్ళు ఏమైనా కనుక ఇంటింటికి తిరిగి ఎక్కడైనా కనుక ఇంటింటికి తిరిగి రెఫరెండం నిర్వహించారా మనకు తెలియదు. అంటే ప్రజలందరూ కూడా సార్వజనీనంగా ఆమోదించారని ఎలా తీర్మానించారు వీళ్ళు? ఎలా తీర్మానించారు జనరల్గా? ఎందుకంటే అంటే 2024 ఎన్నికల్లో జగన్కి ఓటమి, కూటమి పార్టీలకి గెలిపే ఈ విషయం చెబుతోంది అంట. మరి 2019 ఎన్నికల్లో అప్పటికే చంద్రబాబు నాయుడు గారు సింగపూరు అమరావతిని సింగపూర్ దాటిస్తామని, అమెరికా దాటిస్తా అని చెప్పి చెప్పారు కదా. మరి అటువంటిప్పుడు ఆయన ఎందుకు 23 సీట్లకు పరిమితమయ్యారని వీళ్ళు రాసుకుంటూ వచ్చింటే బాగుండు కదా జనరల్గా. ఆ 2019 ఎన్నికలప్పుడు జగన్ ఏమైనా ఏమంటారు ఈఫిల్ టవర్ని తీసుకొచ్చి అమరావతిలో బుద్ధిని పక్కన పెడతానేమన్నా ప్రచారం చేశారా? లేదు కదా. సో అమరావతి అనే అంశం మీద 19 ఎన్నికలు జరగలే, 24 ఎన్నికలు జరగలే. కానీ వీళ్ళు 24 ఎన్నికల ఫలితాలు మాత్రం అమరావతికి మాత్రమే మద్దతుగా వచ్చాయంటారు. ఎట్లా ఇది? సరే, అంతవరకు బాగా ఆ పాయింట్ దగ్గర నుంచి మొదలు పెడితే మనకి చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఇందులో చాలా ఆశ్చర్యకరమైనటువంటి కథనాలు కనిపిస్తాయి. ఏమని అంట, అమరావతికి జగన్ శత్రువు కనుక ఆయన రాష్ట్ర ప్రజలకు కూడా శత్రువే అవుతారట. అచ్చా, అమరావతికి జగన్ శత్రువు అంటే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయన శత్రువేనట వీళ్ళు తీర్మానించేశారు. అసలు అమరావతి మీద ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయిన దగ్గర నుంచి చూసుకున్నా ఎక్కడైనా వ్యతిరేకించుకుంటూ విషయం లేకుంటే వీళ్ళు చెప్పినట్లు ఎక్కడైనా రాసుకుంటూ వచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించుకుంటూ వచ్చారా? అమరావతి నిర్మాణాలలో జరుగుతున్న అవినీతి గురించి కదా జగన్ మాట్లాడింది, అవినీతి గురించి కదా జగన్ మాట్లాడింది. కానీ వీళ్ళు మాత్రం అంటే అసలు ఇంకా హైలైట్ ఏందనుకున్నారు, ఎంత ద్వేషం చెమ్ముతూ రాసుకుంటూ వస్తూ ఉన్నారు అంటే, వీళ్ళు ఆయనకు ఏమాత్రం ముందు చూపు లేదట, మొత్తం ద్వేషపూరిత దృక్పథమట, భవిష్యత్తుపై దృష్టి లేదట, భవిష్యత్తుపై దృష్టి లేదు, భవిష్యత్తుపై స్పష్టత లేదు, మొత్తం ద్వేషపూరితమే జగన్ అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. దేనికి? అమరావతి మునిగిపోయింది అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారట. అమరావతిలో నీళ్లు రాకుండా ఉంటాయా? హైదరాబాద్లో రాలేదా? న్యూయార్క్లో రాలేదా అంటారు. నగరాలు కట్టిన తర్వాత ఎప్పుడో పాతవి ఇవన్నీ కట్టిన తర్వాత నీళ్లు రావడం వేరు, నీళ్ళు వస్తాయి అని శివరామకృష్ణన్ కమిటీ చెప్పిన దగ్గర కట్టడం ఏంది? అటువంటి పాయింట్లు ఎక్కడా రాయరు. ఇదంతా అమరావతి మీద సమగ్రమైన విశ్లేషణాత్మక కథనం అంటే ఎక్కడి నుంచి మొదలెట్టాలండి? ఆ అమరావతిలో వేల ఎకరాలు తీసుకొని నగరం కట్టండి అని రిపోర్ట్ ఇచ్చినటువంటి కమిటీ ఏది? కేంద్ర ప్రభుత్వం నియమించిన శివరామకృష్ణన్ కమిటీ చెప్పిందా? కమిటీ ఏది? అసలు ఆ మట్టి ఏంటి? అసలు అక్కడ వరద ముప్పు లేకపోతే మొన్న ప్రపంచ బ్యాంకు కూడా అక్కడ 3 లిఫ్ట్ ఇరిగేషన్లు, మరో 3 లిఫ్ట్ ప్రాజెక్టులు, మరో 3 లిఫ్ట్లు కట్టిన తర్వాతనే నిర్మాణాలు చేపట్టాలని ఎందుకు చెప్పింది? ఇవన్నీ కదా కవర్ చేసుకుంటూ రావాలి. అమరావతిలో మాత్రం నిర్మాణానికి బయటతో పోలిస్తే మూడింతలు ఖర్చు ఎందుకు అవుతుంది? ఇవి కదా చెప్పాలి విశ్లేషణాత్మక కథనం అంటే. మొత్తం జగన్ మీద ద్వేషం తప్ప అసలు ఆశ్చర్యం అనిపించింది. ఇది కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులు ప్రయోగించిన అస్త్రాలు చూస్తే వైసీపీకి అనుకూల అనే ముద్ర ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ప్రయోగించడం. ఎవరైనా అంశాల ప్రాతిపదికన ఎవరినైనా విభేదించవచ్చు. ఇప్పుడు అమరావతికి జగన్ వ్యతిరేకము అని అనుకుంటే ఆ ఎక్కడ వ్యతిరేకం, జగన్ ఏమన్నాడు, ఎక్కడ వ్యతిరేకం అని చెప్పి దాన్ని బేస్ చేసి విమర్శలు చేయొచ్చు. కానీ అటువంటివి ఎక్కడా లేకుండా జగన్కి ముందు చూపు లేదు, జగన్కి దృష్టి లేదు, స్పష్టత లేదు, అందరూ ఆమోదించిన దాన్ని ఎట్లా వ్యతిరేకిస్తాడు, అమరావతికి శత్రువు అయితే జగన్ రాష్ట్రానికి కూడా శత్రువే. ఇంకా అసలు హైలైట్ ఉన్నా ఏమనంట, నేను ఈసారి అధికారంలోకి వస్తే 2.0 పరిపాలన చేస్తా, మీ అందరి జీవితాలను ఉద్ధరించేస్తా అని వాళ్ళ కార్యకర్తలకు మాయ మాటలు చెబుతూ ఉన్నారట. అంటే మాయా అని ఎట్లా తెలుసు వీళ్ళకు? మాయ మాటలని జనరల్గా మాయ మాటలని ఎట్లా తెలుసు? అంత ఇవే. అసలు ఆశ్చర్యం అనిపించింది నాకు. అరే ఇంత పెద్దగా రాశారు, 3 పేజీలు రాశారు, ఎక్కడే కూడా అమరావతి ఎందుకు అనుకూలం అన్నది ఎక్కడా లేదు. అమరావతి అనేది ఎందుకు అనుకూలం అన్నది ఎక్కడా కూడా లేదు. ఎట్లా కూడా నిర్మాణాలు అయిపోతాయి కదా, దాన్ని విమర్శించడం ఎందుకు? అమరావతి పేరు మీద వేల కోట్ల అప్పులు తెచ్చి నిర్మాణాల మీద విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు అడగొద్దా? అమరావతి వ్యతిరేకులు అంటే రాష్ట్రానికే వ్యతిరేకులు అయిపోతారా?
చూడండి, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు రకాల శత్రువులతో ఇప్పుడు ఫైట్ చేయాల్సి వస్తుంది. ఒకటి డైరెక్ట్గా బయట కనిపించే శత్రువులు, రెండు తన పార్టీకో తనకు అనుకూలంగా ముద్రపడిన వ్యక్తులు ఎవరైతే లేకుంటే వ్యవస్థలో, వ్యక్తులు, పార్టీలో, ఛానళ్ళే ఉంటాయో వీళ్ళ దగ్గర నుంచి కూడా కీలకమైన అంశాల్లో జగన్ ఎదురుదాడి కాదు, విష ప్రచారాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మరి ఈ రెండింటిని తనకు అనుకూల ముద్ర పడ్డ వాళ్ళే విశృంఖలంగా చెలరేగిపోతూ ఉన్నారు. కథనాలు విమర్శించడం వేరు, కానీ విషం చిమ్మడం అంటే ఇది కూడా ఒక ప్లాన్డ్గానే జరుగుతూ ఉన్నట్టుంది. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇదంతా ఒక ప్లాన్డ్గానే చిమ్ముతూ ఉన్నట్లున్నారు. బహుశా చెప్పాను కదా, దీని వెనక ఉన్నటువంటి ఎజెండాలు ఏంటివో తెలియదు. అమరావతి గురించి అని విశ్లేషణాత్మక కథనం అని మొత్తం పక్కనున్న వాళ్ళు తప్పుడు సలహాలు, తప్పుడు కథలు, పక్కన వాళ్ళు వీళ్ళు ఫస్ట్ టైం రాసుకుంటూ వచ్చారు. జగన్కి స్పష్టత లేదు, జగన్కి మొత్తం ద్వేషమే, జగన్కి దూరదృష్టి లేదు, ఆయనకి ఏం తెలియదు అని రాసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మధ్యలో సపరేట్గా తప్పుడు గైడెన్స్, తప్పుడు సలహాలు అనేందుకు జగన్కే మీకు ఏమీ తెలియదు, జగనే ద్వేషిస్తే అని తీర్మానించేసిన తర్వాత, కవర్ పేజీ మీద తీర్మానించిన తర్వాత లోపల ఇంకా సలహాదారులను పక్కన వాళ్ళను ఆడిపోసుకోవడం ఎందుకు? జగన్కి ఏం తెలియనప్పుడు వాళ్ళ పక్కన వాళ్ళు ఏం చేస్తారు? అంటే ఇది రాసే వాళ్ళకి ఏం రాస్తున్నాము అన్న దాని మీద పాపం కనీసం గ్రిప్పు లేదు. ఏదో 3 పేజీలు 4 పేజీలు రాయమని మనకు హోంవర్క్ ఇచ్చారు, ఆ హోంవర్క్ని ఎట్లా ఫుల్ఫిల్ చేద్దాం అన్నట్లే ఉంది మొత్తం మీద. అమరావతి ఎవరైనా వ్యతిరేకించవచ్చు, ఎవరైనా సమర్థించవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. వ్యతిరేకించే వాళ్ళ పాయింట్ ఏంటి? అక్కడ హైదరాబాద్ను మొత్తం నాశనం చేసుకున్న తర్వాత మొత్తం ఏమంటారు విభజిత ఆంధ్రప్రదేశ్లో అది హైదరాబాద్ సంబంధమే లేదని పోయిన తర్వాత దశాబ్దాల పాటు కష్టపడి రేపు అదే తప్పే ఇక్కడ కూడా కేంద్రీకృతమై ఎందుకు చేయాలి అన్నది నాలాంటి వ్యతిరేకించే వాళ్ళ మొదటి ప్రశ్న. రాజధాని ఏదో వచ్చి సింపుల్గా కానిచ్చేసి అన్నీ ఉన్నాయి కదా, విజయవాడ, గుంటూరు, ఆ పక్కన ఈ పక్కన ఎక్కడో చేస్తే అయిపోతుంది కదా అన్నది నాలాంటి వాళ్ళ ఫస్ట్ ప్రశ్న. వేల కోట్లు తీసి ఇక్కడ నీటిపారుదల ఆ నీళ్లు ముంచుకు రాకుండా సపరేట్గా రిజర్వాయర్లు కట్టి ఆ భూమిలో మూడింతల ఖర్చు పెట్టి ఏదో సపరేట్ టెక్నాలజీతో అన్నీ అక్కడెందుకు ఇబ్బంది అనేది నాలాంటి వాళ్ళ ప్రశ్న. సరే ఏదో కడితే కడుతూ ఉన్నారు, ఏదో నామకే వాస రాజధాని అని కట్టేసి పోంగ పోంగ దాని అంత కదా ఎక్కడ డెవలప్ అయితే అవన్నీ అంటే వదిలేస్తే సరిపోతుంది కదా. ఇటువంటి ఏ ప్రశ్నకు సమాధానం లేకుండా వీళ్ళు అసలు 3-4 పేజీలు రాసి మొత్తం చిమ్మినా ఇంతే. మీరు ఇంకా 3-4 పేజీలు భూతద్దం పెట్టుకొని మళ్ళీ చదవండి, ఎంత ఇదే ద్వేషమే కనిపిస్తుంది, ఇదే ద్వేషమే కనిపిస్తుంది. సో నిజంగా గ్రేటే, జగన్ అనుకూల అనే ఒక ముద్రపడిన వాళ్ళను కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కీలకమైన విషయాలు ఆయన మీద ప్రయోగించి టన్నుల ద్వేషాన్ని చిమ్ముతున్నారు అంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులు, ఆయన ప్రత్యర్థులు చాలా బలమైన స్ట్రాటజీతో ముందుకైతే వెళ్తున్నారు.